ఇవి సార్ ఇవి పోరోథర్మ్ బ్రిక్. నార్మల్ బ్రిక్స్ వాడితే మన గోడలు క్రాక్స్ వస్తాయి, ఈ ఇటుకకు క్రాక్స్ రావు. ఇట్లా చేయం కాబట్టి కాస్ట్ ఖర్చు కూడా మిలుగుతుంది సార్. ఇంకో అడ్వాంటేజ్ అంటే అంటే ఆర్కిటెక్చరల్ ఫ్రీ సార్. మనకి ఎట్లా అంటే అట్లా మౌల్డ్ చేసుకోవచ్చు సార్. చూడండి ఈ బ్రిక్స్ తోటి నేను విధంగా మనం ఎట్లా మౌల్డ్ చేసుకున్నామో, మనము కుండ మీద మూతలు అవి వాటిని స్లాబ్లో పెట్టి ఏ విధంగా డిజైన్ చేసుకున్నాం అవి. టైల్స్ వచ్చేసి ఇవి అతన్గుడి టైల్స్ సార్. ఇవి న్యాచురల్గా హ్యాండ్ మేడ్ టైల్స్ సార్.
Hi friends, welcome to Telugu building constructions. ఎండాకాలంలో చల్లని వాతావరణం అనేది క్రియేట్ చేస్తుంది. అలాగే మనకి చలికాలంలో వెచ్చని వాతావరణం అనేది క్రియేట్ చేస్తుంది. అద్భుతమైన హౌస్ అనమాట, eco friendly house అనమాట. అందులో కూడా మనకి హాలో బ్రిక్స్ అనేవి యూస్ చేసుకొని ప్రజెంట్ ట్రెండ్కు తగ్గట్టు లేటెస్ట్ టెక్నాలజీని ఉపయోగించుకొని అద్భుతంగా తీర్చిదిద్దిన ఒక ఇంటి నిర్మాణాన్ని ఈరోజు మనం చూద్దామండి. అలాగే ఆ ఇంటి నిర్మాణాన్ని ఎలా చేసుకున్నారు, ఆ ఇంటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది హౌస్ ఓనర్ గారు అయినటువంటి సంపత్ గారిని అడిగి పూర్తి డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాం. సంపత్ గారు నమస్కారం అండి.
నమస్కారం సార్. నమస్కారం సార్.
సార్, అసలు ఈ eco friendly house నిర్మించుకోవాలన్న ఐడియా మీకు ఎలా కలిగింది సార్?
సార్ న్యాచురల్గా నేను నార్మల్గా ఇంకా ఇట్లా కూడా కాదు సార్, మడ్ హౌసే కట్టాలని అనుకున్నాను నేను. సో లోన్ విధానంగా వెళ్తున్నప్పుడు అది ఆర్సీసీ కంపల్సరీ కాబట్టి సో నేను న్యాచురల్ హౌస్ ఇంకా దీంట్లో దా వాళ్ళని సాటిస్ఫై చేసి ఎట్లా కట్టాలనే ఆలోచన చేస్తున్నప్పుడు నాకు ఈ పోరోథర్మ్ ఎకో ఫ్రెండ్లీ బ్రిక్స్ అని కనిపించాయి అన్నట్టు. దీనివల్ల కూడా మనకు కూలింగ్ ఉంటుందన్న దొరికింది. దొరకడంతో ఈ బ్రిక్స్ ఎక్కడ దొరుకుతాయని కనుక్కొని ఈ ఈ విధంగా వెళ్ళ వెళ్ళాను సార్ నేను ఈ బ్రిక్స్ తోటి. న్యాచురల్గా నేను నార్మల్గా న్యాచురల్ ఫార్మింగ్ కూడా చేస్తాను అన్నట్టు. సో కంప్లీట్ ఎకో ఫ్రెండ్లీ వెళ్ళాలని చూశాను,
ఇంకా న్యాచురల్ ఫార్మింగ్ చేస్తూ చేస్తున్నారు కాబట్టి న్యాచురల్గా చేసుకుంటే బాగుంటుంది అనే ఒక ఉద్దేశంతో హౌస్ని మీరు బిల్డ్ చేసుకున్నారు.
ఉండాలి అన్నట్టుగా ఉద్దేశంతో చేసుకున్నాను. ఎస్ సార్,
ఓకే, హౌస్ మొత్తాన్ని మాకు చూపిస్తారా సార్?
చూపిస్తాను సార్, రండి సార్.
అసలు ముందుగా ఈ బ్రిక్స్ గురించి చెప్పండి సార్. ఈ ఇంటిని నిర్మించిన బ్రిక్స్ గురించి మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి. అసలు ఈ బ్రిక్స్ ఏంటి, వీటిని వాడుకోవటం వల్ల ఉపయోగం ఏంటి, అడ్వాంటేజెస్ ఏంటి?
ఓకే సార్. సార్ అడ్వాంటేజెస్ ఉపయోగాలు అడ్వాంటేజెస్ ఏంటి? ఓకే సార్, ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా మన ప్రజలకు చెప్తాను సార్. సార్ ఇవి సార్ ఇవి పోరోథర్మ్ బ్రిక్. ఇది పోరోథర్మ్ బ్రిక్ సార్. ఇది eight inches, six inches, four inches. ఇందులో త్రీ వేరియంట్స్ ఉంటాయి ఈ బ్రిక్లో. ఇది హారిజెంటల్ హాలో బ్రిక్స్ అంటారు సార్ వీటిని,
Horizontal hollow bricks.
Hollow bricks అంటారు సార్, హెచ్పి బ్రిక్స్. ఇందులో వెర్టికల్ బ్రిక్స్ కూడా ఉంటాయి. అవి లోడ్ లోడ్ బేరింగ్ బ్రిక్స్ అన్నట్టు. పిల్లర్ లేకుండా కట్టాలనుకుంటే ఆ బ్రిక్స్ వాడతారు. పిల్లర్ తోటి ఉన్నప్పుడు మనం ఈ బ్రిక్స్ వాడతాం. ఈ బ్రిక్స్ వల్ల మెయిన్ అడ్వాంటేజ్ ఏంటిదంటే సార్, క్రాక్ ఫ్రీ. ఇప్పుడు మనం గోడలు ఆ నార్మల్ బ్రిక్స్ వాడితే మన గోడలు క్రాక్స్ వస్తాయి, ఈ ఇటుకకు క్రాక్స్ రావు, హండ్రెడ్ పర్సెంట్ రావు. ఎందుకంటే ఇది థౌజండ్ డిగ్రీ సెంటీగ్రేడ్ దగ్గర హీట్ చేసి ఉంటుంది.
మళ్ళీ ఇది న్యాచురల్ క్లేతో తయారు చేసినది. ఈ మట్టి మనకు బెంగళూరులో దగ్గర సరౌండింగ్ ప్రాంతంలోనే ఉంది కాబట్టి ఇది అక్కడి నుంచే మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది. ఆల్ ఓవర్ ఇండియా ఆ నుంచే షిఫ్టింగ్ అవుతుంది.
ఓకే, ఈ బ్రిక్స్ అనేవి మీరు బెంగళూరు నుంచి తెప్పించారు.
బెంగళూరు నుంచి తెప్పించాను సార్, బెంగళూరు నుంచి తెప్పించాను.
ఓకే,
ఇంకోటి మెయిన్ ఇంకోటి థర్మల్ ఇన్సులేషన్ సార్. ఇది thermal insulation natural eco friendly, ఎందుకంటే ఇది బయట టెంపరేచర్కి మన లోపల టెంపరేచర్కి మనకు five four to five degrees difference ఉంటుంది సార్, టెంపరేచర్ ఉంటుంది.
డిఫరెన్స్ ఉంటుంది.
ఇంకోటి సౌండ్ ఇన్సులేషన్ కూడా ఉంటుంది లోపల బయటికి, ఎందుకంటే ఈ హాలోస్ ఉండడం వల్ల హీట్ అనేది రెసిస్టెన్స్ అవుతుంది అన్నట్టు మనకు.
ఓకే, ఇప్పుడు మనం ఈ బ్రిక్ కట్టినా సరే ఇప్పుడు వాయిస్ అనేది ఏదైనా రావాలన్నా ఇటు నుంచి ప్రతి ఒక్క లేయర్ దాటుకుంటూ యువతలకి రావాలి, చాలా కష్టం.
సాలిడ్ అనేది రావాలి, కష్టం.
అలాగే ఇప్పుడు హీటింగ్ విషయం కూడా మనకి ఏంటంటే ఈ బయట నుంచి మొత్తం లేయర్స్ అన్ని దాటుకుంటూ ఇటు బయటికి రావాలి, అది కూడా చాలా కష్టం.
సాలిడ్గా ఉండదు కాబట్టి రావాలి. సాలిడ్ ఉంటుంది కాబట్టి హీట్ అనేది జరగదు అంత ఈజీగా.
ఓకే ఓకే,
ముఖ్యంగా మనకి ఇంకోటి మనం ప్లాస్టరింగ్ ఇట్లా చేయం కాబట్టి కాస్ట్ ఖర్చు కూడా మిలుగుతుంది సార్. ఇంకోటి ఈ కాస్ట్ కూడా ఎక్కువ ఏం కాదు మనకి. ఈ బ్రిక్ మన లోకల్ నైన్ బ్రిక్స్ తోటి ఈక్వల్ సార్ ఇది. సో మనం ఈక్వల్ మనకు కొద్దిగా ఇంకా లోకల్ దాంతో పోలిస్తే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఒకటి కొద్దిగా అవుతుండొచ్చు కదా ఒకటే, కానీ సో ఎకో ఫ్రెండ్లీ మనకు ఆ బెనిఫిట్ ఉంది కాబట్టి మనం ఆ ఐదు పది రూపాయలు ఎక్కువైనా కూడా మనం ఏం కాదు మనకు అది.
ఒక బ్రిక్ నైన్ బ్రిక్స్ తోటి, మా నార్మల్ రెడ్ బ్రిక్స్ తోటి.
ఆర్చ్ కూడా నేను ఇదే బ్రిక్స్ తోటి చేయించుకున్నాను సార్ నేను.
ఈ ఎంట్రన్స్ మనకి మనకి కార్స్ ఏమన్నా వెళ్ళడానికి ఇక్కడ చిన్న పెద్ద గేట్ అనేది పెట్టుకుని ఆర్చ్ లాగా డిజైన్ అనేది ఇచ్చారు.
ఎంట్రన్స్ ఆర్చ్ కూడా
సైడ్ మొత్తం కాంపౌండ్ వాల్, కాంపౌండ్ వాల్ మొత్తం కూడా ఇవే బ్రిక్స్ తోటి బిల్డ్ చేశారు. సేమ్ మొత్తం అవే బ్రిక్స్.
ముఖ్య యా సార్ మెయిన్ ఉదే ఇంకోటి సార్ సార్ ఇది ఫోర్ ఇంచెస్ వాడాను సార్ ఇక్కడ నేను కాంపౌండ్ వాల్ సార్.
ఎన్ని ఎన్ని ఇంచు ఎన్ని ఇంచు బ్రిక్స్ వాడారు సార్ కాంపౌండ్ వాల్గా?
మెయిన్ మనకి ఇది బ్రిక్స్ తోటి ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే ఆర్కిటెక్చరల్ ఫ్రీ సార్, మనకి ఎట్లా అంటే అట్లా మౌల్డ్ చేసుకోవచ్చు సార్. చూడండి ఈ బ్రిక్స్ తోటి నేను విధంగా మనం ఎట్లా మౌల్డ్ చేసుకున్నామో మనము
కంప్లీట్గా ఈ బ్రిక్స్ తోటే ఈ ఆర్చ్ కూడా డిజైన్ చేశారు.
ఆర్చ్ చేసాం సార్. ఈ ఎలివేషన్ కూడా సార్, ఎలివేషన్ కూడా కంప్లీట్గా దీంతో ఈ బ్రిక్స్ తోటే,
హౌస్ బ్యాక్ ఫ్రంట్ సైడ్ మొత్తం ఎలివేషన్ మొత్తం ఇదే బ్రిక్స్ తోటి.
అదే బ్రిక్స్ తోటి సార్.
ఓకే సార్, ఇప్పుడు దీనికి మీరు ఇంజనీరింగ్ ప్లానింగ్ ఏమైనా తీసుకున్నారా లేకపోతే ఓన్గా మీరు ఏమన్నా మీ ఐడియాతోనే మొత్తం బిల్డ్ చేశారా?
ఇంజనీరింగ్ ప్లాన్ అంటే ఏం లేదు సార్, నార్మల్ బేసిక్ ప్లాన్ తీసుకున్నాం ఇంజనీర్ కాడ. ఇవి మేస్త్రి సలహాలతోటి మా ఆలోచనలు కొన్ని, ఇది మా ఫాదర్ ఆలోచన ఇట్లా ఈ విధంగా పెట్టుకుంటే బాగుంటుంది, మా ఫాదర్ ఇవన్నీ తీసుకొచ్చారు. ఇవి కుండలు, పెంకు మీద కుండలు, కుండ మీద మూతలు, అవి వాటిని స్లాబ్లో పెట్టి ఏ విధంగా డిజైన్ చేసుకున్నాం అది స్లాబ్ వేసేటప్పుడు.
ఓకే, ఇంకా సీలింగ్ అవసరం లేకుండా
దీనివల్ల సీలింగ్ అవసరం లేకుండా న్యాచురల్ డిజైన్ ఉంటుంది అన్న ఉద్దేశంతో అది మా ఫాదర్ ఆలోచనే సార్ అది.
సీలింగ్స్ ఇవన్నీ మీ ఫాదర్ గారి ఆలోచన.
ఎస్ సార్. సరే నార్మల్గా ఇది నేను టూ ఫార్టీ యార్డ్స్లో ఇది ఇల్లు కట్టాం సార్. ఇక్కడ ముందర పది ఫీట్లు గార్డెనింగ్ కోసం స్పేస్ ఇచ్చాము. ఇది వన్ ట్వంటీ యార్డ్స్, ఇది గార్డెన్ కోసం వదులుకున్నాము. ఇది కూడా స్పేసియస్గా ఉండాలి గార్డెనింగ్ అని. ఇది వన్ ట్వంటీ యార్డ్స్.
ఓకే, హౌస్కి పిల్లర్స్ అనేవి మీరు యూజ్ చేశారా సార్?
పిల్లర్స్ వాడాం సార్.
మనకి వైట్ వచ్చినాయి మొత్తం పిల్లర్స్.
పిల్లర్స్ అన్నట్టు సార్, వైట్ ఉన్నాయన్నీ పిల్లర్స్.
ఓకే, హౌస్ లోన్కి వెళ్ళి లోన్ చూద్దాం సార్.
ఓకే సార్, రండి sir.
Main door,
Main main hall sir ఇది.
మెయిన్ డోర్లో నుంచి లోన్కి వచ్చాం.
Hall hall sir.
ఇది మొత్తం హాలు, కామన్ హాలు. మనకి ఇప్పుడు టీవీ యూనిట్ వస్తే అక్కడ వస్తుందా?
T V unit
TV అక్కడ ఆ వాల్కి సెట్ చేసుకున్నారు. బ్రిక్స్ అయితే ఇవి. ఇప్పుడు ఈ బ్రిక్స్కి బ్రిక్కి మధ్య మనకి లేయింగ్కి ఏం వాడారు సార్?
లేయింగ్కి మనం ఇది కంపెనీ వాళ్ళది డ్రై ఫిక్స్ ఉంటుంది సార్, అది వాడచ్చు. కాకపోతే కాస్ట్ ఎక్కువ అవుతుంది అన్న ఉద్దేశంతో మనం సిమెంట్ తక్కువ ఖర్చులో సిమెంట్ వాడటం జరిగింది.
ఓకే, దీనికి మామూలు నార్మల్ మన సిమెంటే యూజ్ చేశారు.
సిమెంట్ మన మామూలు సిమెంటే ఇది.
Sand and cement, sand and cement use చేశారు జాయింట్స్ మొత్తానికి.
sand ఇది మా యూజ్ చేసాం జాయింట్స్ మొత్తం. ఇది ఖర్చు కూడా మనకు తక్కువనే అవుతుంది సార్, ఇంకా సిమెంట్ కూడా ఖర్చు
ఇంకా వీటికి ఎటువంటి ప్లాస్టింగ్స్ కానీ ఏం అవసరం లేదు మనకి.
అవసరం లేదు సార్, ప్లాస్టరింగ్ అవసరం లేదు సార్.
న్యాచురల్ లుక్తో చాలా బాగా వచ్చింది సార్.
Thank you sir. ఇంకా ఇట్లా ప్లెయిన్గా ఉంటే బాగు, నాకు కొద్దిగా ముగ్గులు అంటే ఇష్టం కాబట్టి ముగ్గులు వేయించుకున్నాను సార్ నేను.
ముగ్గులు సూపర్గా ఉన్నాయి సార్, డిజైన్ చాలా బాగుంది.
ముగ్గులు వేయించుకున్నాను సార్.
ముగ్గులు ఇవన్నీ మొత్తం ముగ్గులతోటి చాలా న్యాచురల్గా ఉంది హౌస్ మొత్తం. ఇవి సీలింగ్ నార్మల్
నార్మల్ సీలింగ్ ఇక మనకు లోన్లో కావాలి కాబట్టి అది చేయించాను సార్. ఒక రూమ్ వరకు చేయించాను.
అదే మామూలు జిప్సం జిప్సం సీలింగ్సే ఇవన్నీ.
జిప్సం సీలింగ్ హాల్ వరకే చేయించాను సార్, బెడ్రూమ్లలో లేదు, నో సీలింగ్.
ఓకే, మొత్తం ఆర్చ్ సింపుల్గా చిన్న ఆర్చ్ తీసుకున్నాం.
ఆర్చ్ సార్, ఈ ఆర్చ్ కూడా సార్ ఇంకో స్పెషాలిటీ ఏంటిదంటే ఈ ఆర్చ్ కూడా బ్రిక్ తోటే కన్స్ట్రక్షన్ చేశాం, సిమెంట్ కాదు, బ్రిక్స్ తోటే.
ఓకే
ఈ విధంగా రావడం అనేది అది ఈ ఆర్కిటెక్చర్, ఈ ఇటుక వల్ల అదొక బెనిఫిట్ మనకు. ఇది కూడా సార్, ఈ ఆర్చ్ కూడా ఈ ఆర్చ్ కూడా మనం ఈ ఇటుకలతో చేసుకుందే. ఈ ఆర్చ్ కూడా
ఓకే,
ఇటుకలతో ఇటుకలు కానీ బీమ్ ఇచ్చాడు, ఇటుకలు
అదే లెంతల్స్ పోస్తారు.
గంటలు ఇచ్చాడు.
దేవుని రూమ్ సార్, దేవుడు దేవుడు రూమ్ సార్, చిన్న
పూజా రూమ్
puja room, kitchen sir,
చాలా బాగా పెట్టుకున్నారు.
open kitchen,
Open kitchen, dining area, dining area ఇక్కడ మనకి ఏంటంటే క్రాకరీ ఇచ్చేసారు, క్రాకరీ యూనిట్ లాగా తీసుకున్నారు.
dining area sir.
మొత్తం మనకి ఐరనా?
Iron sir, iron cupboards.
ఇక్కడ టైల్స్ యూజ్ చేశారు కదా,
అవును సార్,
టైల్స్
ఈ టైల్స్కి ప్లాస్టరింగ్ చేశారా?
టైల్స్ వేసారు.
అంటే ఆ బ్రిక్స్కి ప్లాస్టరింగ్ చేసి టైల్స్ వేశారా?
ఏరియాలో ప్లాస్టింగ్ మనం చేయాల్సిందే,
ఎక్కడ టైల్స్ కావాలో అక్కడ టైల్స్
అదే మనకి టైల్స్ ఎక్కడైనా కావాలంటే నార్మల్గా ఈ బ్రిక్స్ మీద కూడా ప్లాస్టింగ్ చేసుకుని టైల్స్ అనేవి వేసుకోవాలి.
ప్లాస్టింగ్ చేసి వేసుకున్నాం అట్లా, ఎందుకంటే కొద్దిగా రఫ్ ఉండాలి కాబట్టి సార్.
ఓకే ఓకే
ఇవి టై మన టైల్స్ వచ్చేసి ఇవి అతన్గుడి టైల్స్ సార్. ఇవి న్యాచురల్గా హ్యాండ్మేడ్ టైల్స్ సార్. తమిళనాడులో అతన్గుడి ఏరియాలో ఇవి చెట్టినాడు టైల్స్ అని కూడా అంటారు సార్. ఇవి హ్యాండ్మేడ్ టైల్స్.
ఓకే,
అక్కడ local Chettinad sand and oxide colours mix చేసుకుని హ్యాండ్మేడ్గా టైల్స్.
ఇవి కూడా న్యాచురల్ లుక్లో వచ్చేటట్టు తీసుకున్నారు,
అవును సార్, న్యాచురల్గానే ఇవి కూడా టైల్స్ కూడా న్యాచురల్గా ఉండాలని తీసుకున్నాం.
మొత్తం eco friendly type.
Eco friendly type sir.
Bedroom చూద్దాం సార్.
Okay, bedroom sir. ఇది ట్వెల్వ్ బై థర్టీన్ సార్. ఇది ఇది అటాచ్డ్ బాత్రూమ్.
చాలా సింపుల్గా చాలా చక్కగా డిజైన్ చేసుకున్నారండి. అటాచ్డ్ బాత్రూమ్, పైన కొంచెం లోరు పైప్లో ఏదైనా స్టోరేజ్ పర్పస్
Attached storage room space కోసం అట్లా
స్టోరేజ్ స్టోరేజ్ తీసుకుంటాం.
అదే నార్మల్గానే టైల్స్ అన్నీ మనకి బాత్రూమ్స్ లాగా
అంతే.
ఇది టైల్స్ నీట్గా అది చేసిన తర్వాత టైల్స్
నార్మల్గా ప్లాస్టింగ్ చేసి అదే సేమ్ మనకి ఐరన్ కబోర్డ్స్ ఇవి కూడా సేమ్ అవే టైల్సా సార్?
సేమ్ అతన్గుడి టైల్సే సార్. ఇంకా మొత్తం నేను అతన్గుడి టైల్సే వాడాను సార్ ఇల్లు మొత్తం.
మనకి ఎలక్ట్రికల్ బోర్డు అనేది వచ్చింది కదా, వాళ్ళు చూస్తుంటే మనకి ఎక్కడ ఏం లేదు, అంత నార్మల్గా ఉంది.
అవును సార్.
ఈ పాయింట్స్ కానీ మనకి ఎలక్ట్రికల్ పైప్ పైప్ లైనింగ్ కానీ ఇవన్నీ ఎట్లా తీసుకున్నారు అంటే ఎక్కడా కూడా కొట్టినట్లేదు, ఒక డాట్ మార్క్ కానీ ఏం లేవు.
గాడి గాడీలు కొట్టినట్టు కానీ కరెక్ట్ సార్ అది. సార్ ఈ బ్రిక్ వల్ల మనకున్న మెయిన్ అడ్వాంటేజ్ అదే సార్. ఇంకో అడ్వాంటేజెస్ మనకు ఏంటిదంటే గాడీలు కొట్టకుండా అసర్కారు లేకుండా ఉంటుంది కాబట్టి ఈ బ్రిక్కుల నుంచే మనము ఈ బ్రిక్కుని చేసుకునేటప్పుడే మనం పైప్ లైన్స్ ఎలక్ట్రికల్ వర్క్ కూడా మనం అప్పుడే మొత్తం కంప్లీట్ చేసేసుకోవచ్చు సార్.
అంటే బ్రిక్ లోపలే పైప్ వస్తుంది, పైప్ లైనింగ్ అంతా బ్రిక్స్ లోపలే ఉంటుంది.
పైప్ వెళ్ళిపోతుంది సార్ లోపలే. ఈ బ్రిక్ ఉండదు ఇంకా మనకు వాళ్ళకి ఎలక్ట్రీషియన్స్కి కూడా వర్క్ కొద్దిగా తప్పినట్టే సార్.
మనం విడిగా కట్ చేయించుకొని కొట్టుకునే పని ఉండదు దీంట్లో. ఓకే ఓకే
ఎక్కడైతే బోర్డు కావాలో అక్కడ ఎలక్ట్రీషియన్ ఎలక్ట్రీషియన్ కావాలి, బోర్డు కావాలంటే అక్కడ మేస్త్రి కటింగ్ పెట్టుకో, కటింగ్ చేసి ఆ కటింగ్ పైపు బోర్డు చేసి ఫస్ట్ చెప్పాడు మాకు ఇక్కడ బోర్డు కావాలంటే అక్కడ వచ్చాడు.
ఓకే
మేస్త్రికి ఎలక్ట్రీషియన్ టచ్ కావాలి,
దానివల్ల కూడా మనకి నీట్గా ఉంది అన్నట్టు సార్ ఇలా హౌస్.
ఓకే
మనకు ఎక్కడ అవపడదు పైపు లోపల నుంచి
అందుకని అస్తర్కారు లేకున్నా కూడా మనకి ఈజీగా ఉంది అన్నట్టు. అట్లా కూడా ఈ బ్రిక్ మనకు ఉపయోగం అన్నట్టు. ఇప్పుడు కట్ చేసినాం అనుకోరు సార్, మన గలీజ్ అవుపిస్తుంది, మళ్ళీ అస్తర్కారు చేసుకోవాలి, మళ్ళీ అస్తర్కారు చేస్తే ఈ బ్రిక్ వాడిన యూజ్ లేదు.
అమ్ములు తిరగకరా బాటిల్ పట్టుకుంటున్నాడు.
చిల్డ్రన్ బెడ్రూమ్, అది మాస్టర్ బెడ్రూమ్, ఇది children bedroom.
ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్, Children's bedroom sir.
Okay, వాల్స్కి ముగ్గులు డిజైన్ అయితే చాలా బాగుంది సార్. ఒక్కొక్క వాల్కి ఒక్కొక్క డిజైన్ వేసి చాలా అందంగా ఉంది.
ఇది outside back side sir.
Windows sir?
U P V C windows వాడాను సార్ నేను మాత్రము. ఎందుకంటే సార్ నాకు ఇక్కడ కొద్దిగా పొలాలు పక్కన ఉన్నాయి కాబట్టి చెదలు వస్తాయన్న భయంతో యూపీవీసీ విండోలు ఒకటి తప్పలేదు నాకు.
ఓకే ఓకే, అది కూడా లుక్ పరంగా చాలా బాగుంది, ఎందుకంటే ఇది వాల్ మొత్తం రెడ్ వచ్చింది, ఇది మనకి వైట్ వస్తుంది కాబట్టి లుక్ వైజ్గా కాంబినేషన్ బాగా సెట్ అయింది.
వైట్ వస్తుంది. అది కూడా ఒక రీ అది కూడా ఒక రీజనే సార్, అది కూడా one one of the reason
అవునవును, కాంబినేషన్ పరంగా కూడా సెట్ అయింది.
సెట్ అవుతుందని.
అలాగే ఏంటంటే మనకి చెదలు ఉంది కాబట్టి ఇబ్బంది లేకుండా ఉండడం కోసం యూజ్ చేసుకున్నారు.
మళ్ళీ మన చెక్క కిటికీలు అంటే మళ్ళీ అవుట్డేటెడ్ కదా అన్న ఉద్దేశం కూడా ఒకటి.
Back side set back ఏరియానా?
Back side side set back area sir.
Okay,
ఇక్కడ కూడా ఒక బాత్రూమ్ తీసుకున్నాము, కామన్ బాత్రూము.
ఇది కామన్ బాత్రూమ్ ఇక్కడ తీసుకున్నారు.
ఇదా
వద్దులేండి సార్.
వద్దు వద్దు వద్దు. ఇది కింద పార్ట్ సార్, పై పై ఫ్లోర్కి వెళ్దాం సార్, రండి సార్. మనకి ఇది ఇట్లా ఓపెన్ ఉంది కదా, వర్షం వస్తే జల్లు వస్తుంది ఏమోనన్న భయం ఉంది కదా సార్. ఆ భయం కూడా ఏముంటుంది సార్, జల్లు కూడా ఏం రాదు సార్, తక్కువ. ఇవి జాలీస్ సార్, ఇవి ఇవి జాలీస్.
ఇది పక్కకి బియ్యం ఇచ్చాడు దీంట్లో.
సేమ్ విండోస్ కూడా ఈ న్యాచురల్ జాలీస్నే వాడుకోవడం జరిగింది.
ఇది కూడా మనకి eco friendly material.
Eco friendly sir.
తిరుగుదాం. ఇది చూపి
ఈ పై ఫ్లోర్ బాల్కనీ సార్ ఇది.
నేను లోపలికి
ఈ పార్పెట్ వాల్ కూడా ఇది పిట్టగోడ కూడా ఇది మనము ఫోర్ ఇంచ్ బ్రిక్ వాడినాం సార్. ఇది మన పోరోథర్మ్ బ్రిక్ తోటే వాడాను, ఎందుకంటే నేను కంప్లీట్గా కూడా ఈ బ్రికే ఉండాలన్న ఉద్దేశంతో కట్టాను సార్ ఇది. ఇక్కడ కూడా ఈ ముంతలు అది కుండ మూతలతోటి అట్లా సీలింగ్ వచ్చేటట్టు ఇక్కడ కూడా పెట్టాం సార్.
ఓకే, మొత్తం న్యాచురల్ లుక్ వచ్చే విధంగా
న్యాచురల్ డిజైన్ వస్తుంది అన్న ఉద్దేశంతో సార్. దానివల్ల కూడా కూలింగ్ ఉంటుంది సార్ కొద్దిగా, మనకు కుండ కాబట్టి అంత హీట్ రాదు. ఈ ఎలివేషన్ ఇది కూడా సార్ ఇక్కడ పైన ఇవి కూడా మొత్తం ఇదే పోరోథర్మ్ బ్రిక్ తోటే మన ఇది ఆర్కిటెక్చర్ మనకు నీట్గా ఎలా అంటే అలా మనం కట్టుకోవచ్చు సార్. ఇది అదొక బెనిఫిట్ ఉంది మనకు.
మొత్తం ఇవే బ్రిక్స్ యూస్ చేశారు.
మొత్తం ఇవే బ్రిక్స్ యూజ్ చేసాం సార్.
సార్ సార్ ఇది సార్ హాలు, పైన హాల్ సార్. ఇది ఓపెన్ హాల్గా పెట్టుకున్నాను సార్. ఇది
మొత్తం హాల్ లాగా తీసుకున్నారు.
మొత్తం హాల్ లాగా తీశాను సార్.
ఈ వాల్ ప్లాస్టింగ్ చేశారు కదా సార్?
సార్ ఇది హోమ్ థియేటర్ కోసం అని కొద్దిగా ప్లాస్టరింగ్ చేసుకున్నాను సార్.
ఆహా, ఓకే ఓకే. మొత్తం హాల్ ఇచ్చి ఇది హోమ్ థియేటర్ సెటప్పా?
హోమ్ థియేటర్ లాగా అట్లా కూడా పనికొస్తుందని ఇంటి మొత్తం ఈడొక్కడనే ప్లాస్టరింగ్ చేయించాను సార్.
బ్రిక్స్
ఇంకెక్కడ చేయించలేదు, ఒక్కడనే ప్లాస్టరింగ్ చేశాను ఇంటి మొత్తంలో.
అదేనండి, ఏదైనా ప్రొజెక్టర్ లాంటిది వేసుకుంటే మనకి ఇది మొత్తం మనకి థియేటర్ సెటప్ అనేది వచ్చేస్తుంది.
కిచెన్ తప్ప అక్కడ
వచ్చేస్తుంది,
మొత్తం ఇదంతా మనకి హోమ్ థియేటర్ సెటప్ కోసం హోమ్ థియేటర్ లాగా సెట్ చేసుకున్నారు.
సెట్ చేసుకున్నాను ఇది.
ఇవన్నీ వాల్స్ అనమాట, సేమ్ అదే బ్రిక్స్ మనకి అదే విధంగా డిజైన్స్, ముగ్గులు డిజైన్ బట్టి మీరేం చేయాలి సార్ దగ్గర ఉండి?
అవును సార్.
ఎక్సలెంట్గా వచ్చినాయి సార్ మొత్తం.
సార్ ఇది ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్కి లాగా కూడా వాడుకోవచ్చు సార్. ఇది ఇది ఓపెన్ హాల్ ఇచ్చాను కాబట్టి ఏమన్నా స్టోరేజ్ మనం ఏమన్నా సామాన్ కూడా పెట్టుకోవాలన్నా కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు పైన.
అదే కొంచెం పైన స్టోరేజ్ పెట్టుకునేటట్లు ఇచ్చారు.
ఇవి
కింద ఈ బ్రిక్స్ ఇచ్చారు.
ఇది సార్, ఇది నేను ఎక్స్పెరిమెంట్ చేశాను సార్. స్లాబ్లో ఈ బ్రిక్ ఎట్లా ఉంటుంది అని చూద్దామని చెప్పేసి యాక్చువల్గా ఇక్కడ ఈ సీలింగ్లో ట్రై చేసినాం సార్. ఇది స్లాబ్ పోస్తుంటే మాకు కొద్దిగా డిస్టర్బెన్స్ అయ్యింది. సో సరిగ్గా ఇంప్లిమెంట్ చేయలేకపోయినాము, కొద్దిగా భయం అయింది అన్నట్టు. ఇంత మరి స్లాబ్ కరెక్ట్ ఉంటుందో ఉండదో అని కొద్దిగా భయం అయ్యి ఆగాను. ఇది ఇక్కడ దీనికి చూద్దాం ఇది ఏమవుతుందిలే అనేసి ఈ స్లాబ్కి మాత్రం నేను ఎక్స్పెరిమెంటల్ చేశాను సార్. ఇది మాత్రం ఎక్సలెంట్గా వచ్చింది సార్ ఇది. సో బయట కూడా ఈ విధంగా చేస్తున్నారు, న్యాచురల్ సీలింగ్ లుక్ వచ్చింది.
ఓకే.
మొత్తం ఆరు ఇట్లా పెట్టి నాలుగు
ప్లస్ ఇది కూల్ కూడా ఉంటుంది కాబట్టి. సరే ఈ బ్రిక్స్ లోడు మోస్తుందో లేదో అని కొద్దిగా ఏమన్నా డౌట్ ఉందన్నా కూడా చూడండి సార్. ఏసీ కూడా ఫిట్టింగ్ చేశాం, అదేమి ఇబ్బంది లేదు. నిర్మాణంగా మనం ఈ బ్రిక్స్ తోటి మనం కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు.
ఇంత పెద్ద బిల్డింగ్ కట్టి మళ్ళీ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అంటారేంటి సార్?
ఆహా, డౌట్ ఎవరికన్నా ఉన్నా కానీ ఈ బ్రిక్స్ మీద.
ఈ టైల్స్ కూడా సేమ్ కింద వాడిన టైల్స్ అయినా సార్?
అతను కూడా టైల్స్ సార్ ఇవి కూడా.
ఓకే, డిజైన్
వీటిని కేవలము ఆయిల్ అండ్ వాటర్ తోటి మాప్ చేయటం అంతే సార్. వీటికి ఎటువంటి కెమికల్స్ వాడకూడదు ఈ టైల్స్కి.
ఓకే.
కడగకూడదు, బండలు నీళ్ళు పోసి కడగకూడదు. Kitchen sir, kitchen kitchen sir.
ఈ హాల్ kitchen ఉందా ఇటు?
ఈ స్పేస్ ఉంది కదా అని కిచెన్కి వాడుకోవడం జరిగింది సార్. ఇది ఇది వాష్ వాష్ ఏరియా సార్. ఇది వాష్ ఏరియా, ఇది అవుట్ సైడ్ ఏరియా సార్.
ఈ మొత్తం అవుట్ సైడ్ వాల్స్ కన్నీ ఎయిట్ ఇంచ్ బ్రిక్ వాడారా మీరు?
అంతే ఫోర్ ఇంచ్ సార్. పిట్టగోడలు మొత్తం four inch, outside eight inch, eight inch పిట్టగోడ మాత్రం ఫోర్ ఇంచ్, ఫోర్ ఇంచ్ వాడాం.
వీటికి sir house హౌస్లో మొత్తం ఎయిట్ ఇంచ్ బ్రిక్ వాడారు. ఈ పార్పేట్ వాల్స్ పెట్టగోళ్ళకి వచ్చేసరికి ఫోర్ ఇంచ్ వాడారు.
అవును సార్.
Okay okay.
పైన టెర్రసా సార్ ఇంకా ఇక్కడి నుంచి?
Terrace sir, terrace sir, terrace solar కూడా పెట్టించాను సార్, న్యాచురల్ రిసోర్సెస్ వాడుకోవాలని. ఇక్కడ కూర్చోవటానికి ఇదే బ్రిక్స్ తోటి కూడా సెటప్ చేసుకున్నాను సార్. ఇది ఈవినింగ్ పూట మనం కూర్చోవటానికి, ఫ్యామిలీ స్పెండ్ చేసుకోవటానికి.
ఓకే
సోలార్ సార్, టాటా సోలార్ కూడా పెట్టించడం జరిగింది. ఈ పిట్ట కూడా కూడా మొత్తం ఇదే సార్, ఇదే బ్రిక్ తోటి ఫోర్ ఇంచ్
సార్. ఇప్పుడు ఇది మొత్తం బ్రిక్స్ తోటి వర్క్ అనేది చేశారు, అంతా చాలా నీట్గా ఉంది. ఇది పెయింట్స్ వాడారు, ప్లస్ ఇది మొత్తం సీలింగ్ వర్క్స్ ఇవన్నీ చేశారు. మరి వాటి పెయింట్ వీటి మీద పడకుండా ఎలా చేశారు?
సార్. ఇది బిఫోరే మనం ఏం చేయాలంటే సార్, ఈ బ్రిక్ వర్క్ వెళ్తానికి ముందుకే ఇది సీలింగు ఇవన్నీ చేయించేసుకోవాలి సార్.
సర్కార్
అసర్కారు అదంతా అసర్కారు ceiling complete work చేసుకున్న తర్వాతనే ఈ ఇట్లా
complete double finishing double finishing కూడా చేసేసుకున్న తర్వాతనే ఈ ఇటుక మొదలు పెట్టుకోవాలి.
ఓకే,
వర్క్
అప్పుడు
ఫైనల్లో ఈ బ్రిక్ కడతారు.
కడతాము.
కడతారు, పడకుండా పడకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది.
ఎందుకంటే మాళ్ళు మనకు బ్రిక్ మీద పడకుండా ఇంకా ఉంటుంది.
ఫైనల్లో బ్రిక్ కట్టారు. ఫస్ట్ ముందు ఈ వర్క్లన్నీ చేసుకోవాలి, ఇవన్నీ చేసుకున్నాక ఫైనల్లో బ్రిక్ వర్క్ అనేది
చేసుకోవాలి
బ్రిక్ అంతే. Yes
కట్టుకోవాలి.
కట్టుకోవాలి.
sir, last brick work చేసుకోవాలి.
ఎక్కడ
ఓకే, ఈ బ్రిక్స్ మీరు ఎక్కడి నుంచి తెచ్చారు? వీటి యొక్క కాస్ట్ అనేది ఎంత పడింది సార్?
ఇది వచ్చి బెంగళూరు నుంచి తెప్పించిన సార్. ఇది
బెంగళూరు నుంచి బ్రిక్స్ తెప్పించారు. ఈ సైజెస్ ఎట్లా ఇవి?
సైజు ఒకటి వచ్చి ఎనిమిది ఇంచులు ఒకటి ఉంటుంది, ఒక సైజు ఉంది. ఆరు ఇంచులు ఒక సైజు ఉంది, నాలుగు ఇంచులు ఒక సైజు. మనకు మూడు సైజులు కావాల్సిందే ఇంటికి, ప్రతి ఇంటికి
ఇంటికి పడతాయి ఇక మూడు సైజులు పడతాయి.
మూడు సైజులు పడతాయి.
కాస్ట్ ఎట్లా వాటి యొక్క కాస్ట్?
ఒక ఇటుక వచ్చి వంద రూపాయలు కాస్ట్.
ఏ సైజు ఇటుక అది?
ఎనిమిది ఇంచులు అయినంతే, ఆరు ఇంచులు అయినంతే, ఐదు ఇంచులు అయితే హండ్రెడ్ రూపీస్ డెలివరీ తోటి మనకు.
ఏదైనా హండ్రెడ్ రూపీస్ పడుతుంది డెలివరీ తోటి.
డెలివరీ తోటి
ఓకే, మొత్తం ఒక ట్రిప్కి ఎన్ని బ్రిక్స్ వర్క్ తెచ్చుకోవచ్చు?
ఇరవై ఐదు వందలు వస్తుంది సార్.
ఇప్పుడు మీ హౌస్కి మొత్తం ఎన్ని బ్రిక్స్ పట్టినాయి?
మా హౌస్కి మొత్తం వచ్చి ఐదు వేలు ఒకటి, జీవితాలు ఒకటి, దాదాపు ఆరు వేలు దాకా వచ్చింది.
ఆరు వేలు దాకా పట్టినాయి.
ఆరు వేలకి వచ్చింది.
ఇప్పుడు ఇది మనకి లోకల్ మేస్త్రుల చేత చేయించుకోవచ్చు అంటారండి ఈ బ్రిక్ వర్క్ అనేది?
కుదురు వాళ్ళకు మేస్త్రి, లోకల్ మేస్త్రి చేయించుకోవాలంటే ట్రైనింగ్ అయి ఉండాలి. ఆయన కొంచెం
మేస్త్రి అనేవాళ్ళు ట్రైన్ ట్రైనింగ్ అనేది తీసుకొని ఉండాలా?
తీసుకొని ఉంటే ఎవరైనా చేయొచ్చు.
ఓకే,
కానీ ఇది ఇక్కడ వాళ్ళకి అంత ట్రైనింగ్ వాళ్ళకి అనుభవం లేదు దీని గురించి.
మీరు ఎట్లా చేయించారు?
మేము కంపెనీ నుంచి ట్రైనింగ్ పొందిన మేస్త్రీలను మేము సెలక్షన్ చేసుకొని వాళ్ళ ద్వారా మేము పని చేసుకున్నాం. ఇక్కడనే నాలుగు ఐదు నెలలు ఇక్కడనే ఉన్నారు వాళ్ళు. మాకు ఉండి డే అండ్ నైట్ ఇక్కడనే ఉండి పని చేసి నాకనే అయిపోయినాకనే పోయారు.
ఓకే, అంటే మన వాళ్ళకి కొంచెం ట్రైనింగ్ ఇచ్చి చేయిస్తే మన వాళ్ళ చేత కూడా చేయించుకోవచ్చు.
చేస్తారు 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 చేస్తారు.
కాకపోతే ఆ కట్టింగ్స్ అవన్నీ బాగా తెలుసుకుని ఉండాలి.
నేర్చుకోవాలి వాళ్ళు కూడా. ఈ లెమ్మడి వచ్చి నేర్చుకుంటే నేర్చుకోవచ్చు.
అదే అదేలేండి,
ఇంట్రెస్ట్ ఉండి రావాలి చేసుకోవాలంటే.
కొంచెం బాగా ట్రైనింగ్ అనేది తీసుకోవాలి. ఈ బ్రిక్స్ కట్టడం అంత ఆషామాషి విషయం అయితే కాదు.
తీసుకోవాలి తీసుకోవాలి. అవును, విషయం అయితే కాదు.
ఎందుకంటే కాకుండా ఏదైనా కటింగ్లో తేడా పడినా సరే బ్రిక్ వేస్ట్ అవుతుంది.
లైన్ కరెక్ట్ లైన్కి వేసుకోవాలి. లైన్ కిందనే లైన్ కరెక్ట్ కరెక్ట్ తెంపాలి. లైన్ మేస్త్రి తెంపిన తర్వాత కటింగ్లో కూడా లైన్ మంచి కరెక్ట్గా చేసుకోవాలి. రెండో పై ఆ జాయింట్ కన్నా కానీ, కార్నల్ కాయంటే కానీ, బోర్డు కరెంట్ బోర్డులదే కానీ, ఇది ఉన్నాయి దానికి కొన్ని కిటికీల కాడ కానీ, రా దర్వాజల కాడ కానీ.
అలాగే మనకి కార్నర్లో వేసే జాయింట్ల దగ్గర అవన్నీ కరెక్ట్గా చూసుకోవాలి కదా. సో చూశారుగా ఫ్రెండ్స్, ఈ బ్రిక్స్తో కట్టిన అద్భుతమైన ఇంటిని. ఈ ఇంటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీరు తెలుసుకోవాలనుకున్నా సరే సంపత్ గారు అండి, సంపత్ గారి ఫోన్ నెంబర్స్ ఇవన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే అవసరం అయితేనే కాల్ చేసి కనుక్కోండి. ఆయన్నైతే డిస్టర్బెన్స్ అనేది చేయకండి. ఏదైనా అవసరం ఉంటే ఫర్దర్గా వారికి సాయంత్రం పూట కానీ ఈవినింగ్ టైంలో అలా కొంచెం ఫ్రీగా ఉంటారు. ఫ్రీగా ఉన్న టైంలో కాల్ చేయండి, లేదా వాట్సాప్లో మీరు హాయ్ అని పెట్టినా మీకు రిప్లై అనేది ఇస్తారు. దాన్ని బట్టి హౌస్కి సంబంధించిన డీటెయిల్స్ అనేవి తెలుసుకుంటానికి మాత్రమే. డిస్క్రిప్షన్లో అలాగే comment బాక్స్లో కూడా పిన్ చేసి పెడతాను ఫోన్ నెంబర్ అనేది, ఒకసారి చెక్ చేయండి. సో అంతేనండి, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. ఇంటి నిర్మాణానికి సంబంధించిన అన్ని రకాల వీడియోస్ కూడా మన ఛానల్ అయితే ఉంటాయండి, ఒకసారి చెక్ చేయండి. మీరు మీ ఇల్లు కట్టుకోవడంలో ఈ వీడియోస్ అనేవి మీకు ఎంతో కొంత ఉపయోగపడే ఛాన్స్ అయితే ఉంటుంది. మరొక మంచి వీడియో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.
Thank you.